అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీవిభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ద్రౌపదిని వెంట పెట్టుకుని ఈయనగారు బయలుదేరాడు. భీముడేమో వెనకాలే వస్తున్నాడు. ఇక కుంతీదేవి ఇంట్లో కూర్చునుంది. దీన్ని బట్టి మనకేం అర్థం అవుతుందంటే వీళ్ళు ఇక్కడి నుంచి అయితే తప్పుకుని వెళ్ళారు కానీ ధర్మరాజు నకుల సహదేవులు ఇంటికి చేరుకోలేదు పూర్తిగా. పక్కన ఎక్కడో ఉండి చూస్తున్నారు వీళ్ళు అని మనం అర్థం చేసుకోవాలి. మామూలు వీధులు గుండా కాకుండా అందరి దృష్టి పడుతుంది అని పక్క పక్క వీధుల నుంచి ద్రౌపదిని వెంట పెట్టుకుని అర్జునుడును భీముడును వాళ్ళు మకాం చేసిన చోటకి వెళ్ళారు. ఈ లోపల కుంతీదేవి వీళ్ళు ఇక్కడికి వెళ్ళారని ఆవిడికి తెలుసు. తేషాం మాత బహువిధం వినాశం పర్యచింతయతు. ఏమైందో, ఒకవేళ ధనుస్సు ఎక్కువెట్టే ప్రయత్నంలోనే ఏదైనా దెబ్బ తగిలిందేమో, లేకపోతే ఇలా క్షత్రియులు తిరగబడ్డారేమో, లేదా కౌరవులందరూ వచ్చారు వాళ్ళు గుర్తించి బాధించారేమో, యుద్ధం చేశారేమో, పిల్లలు ప్రాణాలతో ఉన్నారో లేదో అని కుంతీదేవికి పాపం అన్నీ బెంగలేట.
ఇలాగ ఆవిడ అక్కడ కూర్చుని బాధపడుతోంది. ఈ వికల్పములన్నీ కూడా చేసుకుంటున్నాయి. విపరీతం మతం జాతం వ్యాసస్యాపి మహాత్మనః. ఈ ఇదిలో ఆవిడకు విశ్వాసమే మూలం కదిలిపోవడం ప్రారంభించింది. వ్యాస మహర్షి ఏం చెప్పారు మనకి? ద్రౌపది వీళ్ళకి భార్య అవుతుంది అని చెప్పి చెప్పాడు. ఆ ఆశతోటే వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చారు. కానీ వ్యాసుల వారి జ్యోతిషం కూడా ఫలించినట్లు లేదు. లేకపోతే ఇంత ఆలస్యం ఎందుకు చేస్తారు అని వెంటనే అనుకుంది ఆవిడ. ఇది లోకంలో ఇది కూడా సర్వసామాన్యమైనటువంటి విషయం. ఎవరో మహానుభావుడని ఒక ఆయన భవిష్యత్తు గురించి చెప్పాడు, దాని మీద సంపూర్ణ విశ్వాసం పెట్టుకుంటాం. కానీ కాస్త సంశయం వచ్చేటప్పటికి అన్ని జరుగుతాయంటే పార్వతీదేవి శాపం ఉండనే ఉంది, ఆయన చెప్పింది మాత్రం జరుగుతుందన్నమాట ఏమిటి అని వెంటనే మళ్ళీ శంకించడం ప్రారంభిస్తారు. తర్వాత ఆయనట్టుగానే జరిగితే ఎంత పొరపాటు అనుకున్నాం, నిజంగా ఆయన సత్యసంధుడు, ఆయన చెప్పినట్లు జరగకపోవడం ఏమిటి అని మళ్ళీ అనుకుంటారు. కుంతీదేవికి వ్యాసుని యొక్క సర్వశక్తులు తెలిసి ఉన్నప్పటికీ కూడా పుత్ర ప్రేమ ఆధిక్యం వల్ల అతి స్నేహ పాపశంకి అన్నారు. మనకి ఎవరి మీద ఎక్కువ ప్రేమ ఉంటుందో వాళ్ళకే కీడు మనం ఎక్కువ శంకిస్తూ ఉంటా ఉంటాం. బాగా ప్రేమస్థానమైన వాళ్ళు బజారుకి వెళ్ళారనుకోండి, ఎక్కడ డీ ఇవ్వలేదు కదా వీడు సైకిల్ తీసుకుని వెళ్ళి తిన్నగా సైకిల్ తొక్కడు వీడు, వీడు తొందర ఎక్కువ అని ఇలాగ వాడి సర్వ ప్రమాదాలు వీడు ముందర ఆలోచిస్తూ కూర్చుంటాడు. ఇది మానవ మనస్తత్వానికి ప్రథమ లక్షణం. వ్యాసుడు అంతటి వాడిని శంకించడానికి కూడా కుంతీదేవి సందేహించలేదు. ఈవిడ ఇలా అనుకుంటూ ఉంటే మహత్యధాపరాణ్ణేతు ధన ఘనైశ్వర్యైవావృత బ్రాహ్మణైః ప్రావిశత్తత్ర జిష్ణుర్భార్గవ వేష్మ్యతతు. వీళ్ళతో కొంతమంది బ్రాహ్మణులు మాత్రం వీళ్ళకి ఉత్సాహంగా ఉందిగా మనవాడు గెలిచాడని కూడా మరికొందరు వచ్చారు. భీముడు వస్తున్నాడు. వీళ్ళందరూ కలిసి వచ్చి తలుపు తట్టారట. ఈవిడ గారు తలుపు వేసుకుని లోపల కూర్చుంది. తలుపు తట్టేటప్పటికీ అమ్మా తలుపు తీయమన్నారట వీళ్ళు. ఆవిడ కంగారుగా ఇంకా తలుపు తీయలేదు. అమ్మా భిక్షం తెచ్చాము అన్నారట వీళ్ళు. నాయన అందరూ కలిసి తినండిరా అందిట ఆవిడ. ఈ తినండి అనేటటువంటి మాట సంస్కృతంలో అందరూ కలిసి ఉపయోగించుకోండి అనే అర్థంలో వస్తుంది. అన్నాడప్పటికీ ఇదేమిరా ఇలా అంది అని అనుకుంటున్నారు. తీరా తలుపు తీసేటప్పటికీ ఆవిడ ఆశ్చర్యపోయింది. ఇదేమిటి ఇలా జరిగింది, మాటలు ఇలా వచ్చాయేమిటి అని. సరే చూశారు. మయా కథన్న అనృతముక్త మధ్య భవేత్ కురూణాం వృషభబ్రవీహి పంచాలరాజస్య సుతాం అధర్మో నచోపవర్తేత న విభ్రమేచ్చ. వెంటనే అంతలోకి ధర్మరాజు గారు వచ్చాడు, నకులుడు వచ్చాడు, సహదేవుడు వచ్చారు, వాళ్ళు కూడా వచ్చారు. చూశాడప్పటికీ ముందర అధర్మభీత, వీళ్ళని ఐదుగురు చేసుకోవడం ఎలాగా, కానీ తాను అనినటువంటి మాటను తప్పడం ఎలాగా? సత్యం అంటే అంత పట్టుదలగా ఉండేవారు. అందుకోసమని ఆడిన మాటను తప్పడం ఎలాగా, ఐదుగురు వివాహం చేసుకోవడం ఎలాగా అని కంగారు పడిపోతూ ముందర అమ్మాయి చేయి పట్టుకుని మాత్రం లోపలికి తీసుకుని వెళ్ళిందిట. తీసుకుని వెళ్ళి అందరూ లోపలికి వచ్చిన తర్వాత, సామాన్య కన్య కాదు, ద్రుపద మహారాజు గారి కూతురు, నా మాట తప్పిపోకుండగా ఈమె అందరికీ భార్య అవడం అనేది ఎలాగా, మరి ఏం చేస్తే బాగుంటుందో నువ్వే నిర్ణయించు అన్నదిట ఈవిడ ధర్మరాజు గారితో అందిట. అన్నాడప్పటికీ ఆయన ఒక్క నిమిషం మాత్రం ఆలోచించట. ఆలోచించి వెంటనే నువ్వేం కంగారు పడకమ్మా అని కుంతీదేవిని మాత్రం కొంచెం ఓదార్చట. ఓదార్చి అర్జునుడితోటనట్ట, సయాజిత ఫాల్గుణ యాజ్ఞసేని, అబ్బాయి మత్స్యంత్రాన్ని కొట్టినవాడవు నువ్వు, అందుచేతను ఈమె భార్య కాదగినది నీకు, కనుక ప్రజ్వల్యతాం అగ్ని అమిత్రసాహ, ముందర అగ్నిహోత్రాన్ని ప్రజ్వలింపజేయండి, అగ్ని సాక్షికంగా నువ్వు పాణిగ్రహణం చేద్దుగాని అన్నట్ట ధర్మరాజు గారు. వెంటనే అర్జునుడు అన్నట్ట, అన్నయ్య నేనంత ధర్మం తెలియని వాడిని అనుకుంటావా అన్నట్టు. మా మాన్ నరేంద్ర త్వం అధర్మ భాజ్యం కృత నా ధర్మోయం అశిష్ట దృష్ట. నువ్వు భీముడు మీరిద్దరూ ఇంకా వివాహం కావలసినటువంటి పెద్దవాళ్ళు ఉండగా నేను వివాహం చేసుకోనా, ఇది అధర్మం కదా, నేను అలా చేసుకోను. భవాన్ నివేశ్య ప్రథమం, ముందర నువ్వు వివాహం చేసుకో, తర్వాత భీముణ్ణి చేసుకోమను, తర్వాత నేను చేసుకుంటాను, తర్వాత నకులుడు, తర్వాత సహదేవుడు. ముందు అన్నలు ఉండగా వివాహం ఎలా చేసుకోను అన్నది ఒకటిను, తల్లి అందరినీ చేసుకోమని అన్న తర్వాత నేనొక్కడిని ఎలా చేసుకుంటానని చేత మనం వరుసగా ఈమెను వివాహం చేసుకుందాము అన్నట్ట ఆయన. భీమసేనుడి దగ్గర నుంచి సోదరులం మేమందరము, మరి ద్రౌపది కూడా అందరం నువ్వెలా చెబితే అలా వినవలసినటువంటి వాళ్ళం కనుక నువ్వు జాగ్రత్తగా ఆలోచించి ఇక్కడ చేయవలసిన కర్తవ్యాన్ని నిర్ణయించవలసినటువంటి వాడు నువ్వే. ముందు ద్రుపద మహారాజు గారి మనస్సుకి కష్టం కలగకుండా ఉండాలి, ఆయనకి మేలు కలగాలి, మనం ధర్మం తప్పకూడదు, ఇలాగ జరగాలి అని ఈయన అన్నాడప్పటికీ ధర్మరాజు గారికి చాలా సంతోషం వేసింది. భక్తి స్నేహ సమన్వితం, మరొకడు ఎవడైనా అంటాడా ఈ రకమైనటువంటి మాట? తన మీద భీముని యందు ఎంత భక్తి ఉన్నదో, నకుల సహదేవుల యందు ఎంత ప్రేమ ఉన్నదో అర్జునుని మాటల వల్ల తెలుస్తున్నది. అందువల్ల ధర్మరాజు గారికి సంతోషం వేసింది. ఆశ్చర్యం ఏమిటంటే అప్పుడు ఇంతవరకు తటస్థులుగా ఉన్నటువంటి పంచపాండవులు ఐదుగురి దృష్టులు కూడా ద్రౌపది మీద ప్రసరించేట. అవి ఎవరి మట్టికి వారికే ఈమె భార్య కావలసినదే అనే అభిప్రాయంతో ప్రసరించేట. ఇది ఒక అపూర్వమైనటువంటి విషయం. ఇది చూచేటప్పటికీ సంప్రేక్ష అన్యోన్యం ఆసీన హృదయస్తాం అధారయన్. ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకుంటూ ఆమె వైపు చూస్తూ వీళ్ళందరూ కూర్చున్నారట అక్కడ. ఇలా కూర్చున్న తర్వాత భ్రాతుర్వచస్తత్ ప్రసమీక్ష్య సర్వే సర్వేషాం ద్రౌపదీ భార్యా భవిష్యతి న శుభ. వెంటనే ధర్మరాజు గారు నిర్ణయించట. ఐదుగురు మనోభావాలు కూడా ఆయన గారికి తెలిసిపోతున్నాయి. అక్కడ వ్యాసులు వారేమో బయలుదేరేటప్పుడే ద్రౌపది మీకు అందరికీ భార్య అవుతుంది అని ఏకచక్రపురంలోనే చెప్పాడు. దీనితో ధర్మరాజు గారు ప్రకటించేసేశాడు నిర్ణయాన్ని. ఈమెను మనం ఐదుగురు వివాహం చేసుకుంటాము, ఐదుగురికి ఈమె భార్య అవుతుంది అని వెంటనే ధర్మరాజు గారు ప్రకటించాడు. ఈ మాట పూర్తయింది. బలరాముడు కృష్ణుడు వచ్చారు అక్కడికి. శ్రీకృష్ణ బలరాములు పాండవులు పరస్పరము కుశల ప్రశ్నలు వేసుకున్న తర్వాత ధర్మరాజు గారు శ్రీకృష్ణుణ్ణి ప్రశ్నించేట. కథం వయం వాసుదేవ త్వయేహ గూఢావసంతో విదితశ్చ సర్వే. మేము ఎవళ్ళకి కూడా తెలియకుండా ఉండాలని మహారహస్యంగా మేము ఉంటూ ఉంటే నువ్వెలా కనిపెట్టావయ్యా మమ్మల్ని అని అడిగట ధర్మరాజు గారు. గూఢోప్యగ్నిర్జ్ఞాయత ఏవ రాజన్ అన్నట్ట శ్రీకృష్ణుడు. ఏమయ్యా, నిప్పు ఎంత దాచుదామని అనుకున్నప్పటికీ అది దాగుతుందా? అది తెలుస్తూనే ఉంటుంది నిప్పు ఎక్కడున్నదో అన్నట్ట ఆయన. మీరంతటి మహావీరులు అని ఈ విధముగా ఆయన ప్రశంసించి, తం విక్రమం పాండవేయానతీత్య కోన్యఃకర్త విద్యతే మానుషేషు. పాండవులు తప్ప విడిచి ఆ రకమైన పరాక్రమం ప్రదర్శించగలిగిన వాళ్ళు మనుష్యుల్లో ఇంకెవరున్నారు అని ఒక మాట అన్నట్ట. మీరు అదృష్టవశాత్తు ఆ అగ్ని ప్రమాదం నుంచి తప్పించుకుని వచ్చారు. ఆ పాపాత్ముడు దుర్యోధనుడు చేసిన సంకల్పము అదృష్టవశాత్తు ఫలించలేదు. మీకు భద్రమవుగాక, మీకు క్షేమమవుగాక. అగ్నిహోత్రం గుహలో ఉండి వృద్ధి పొందుతూ ఉన్నట్లుగానే అలాగే రహస్యంగా ఉంటూ శుభసహితులై మీరు కూడా వృద్ధిలోకి రండి అని చెప్పి, ఇంకా కొంతవరకు మీరు బయటపడకుండా ఉండడమే మంచిది, ఇతరులకెవరికి తెలియకుండగానే ఉందురుగాక, మేము మళ్ళీ వెళ్ళిపోతున్నాం, ఊరికే చూసి వెళదామని చెప్పని వచ్చాం గాని అని చెప్పి బలరామకృష్ణులు అక్కడి నుంచి తప్పించుకున్నారు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.